Welcome to Pragathi News. Nellore జిల్లా సైదాపురం మండలం పార్లమెంటులో బీజేపీ సీనియర్ నాయకులు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారిపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ సైదాపురం మండల కేంద్రంలో దళిత బహుజనుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి దళిత బహుజనుల ఐక్య వేదిక గౌరవ అధ్యక్షులు, మండల పశువైద్య అధికారి డాక్టర్ బొడ్డు ప్రసాద్, దళిత అభివృద్ధి సేవా సంఘం అధ్యక్షులు మల్లారపు పెంచలయ్య, ఉపాధ్యక్షులు కట్ల రమణయ్య, సుబ్బయ్య, మణి సభ్యులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత.
స్వాతంత్రం రాకముందు చదువు ఎవరికి చదవలేదు. కాబట్టి చదువు ఇచ్చినటువంటి మహా మహా మేధావి ఈ దేశంలో స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నామంటే only because of Ambedkar, doctor Babasaheb Ambedkar. కాబట్టి అంబేద్కర్ గారిని అవమానించడం అనేది ఫ్యాషన్ కాదు, అది కంపల్సరీ ఆయన స్మరించుకుంటామండి. మేము బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు. ఎస్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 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 మేము అంటాం. ఎస్ జో జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటాం, నంబర్ ఆఫ్ టైమ్స్ అంటాం. మా అది మాకు మా తల్లిదండ్రులు మాకు జన్మిస్తే బతుకునిచ్చింది కేవలం అంబేద్కర్ గారే. లేకపోతే ఈరోజు మేము కూడా ఎక్కడో ముంతా ముడ్డికి చీపురేసుకుని తిరుగుతూ ఉండేవాళ్ళం. అన్టచబుల్స్ అంటే ఏం అన్టచబుల్స్ అంటే ఇప్పుడు ఈవెన్ ఆవుకి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ కూడా మాకు ఇవ్వట్లేదు. ఆవుని ఆవుని పూజిస్తారు, చేస్తారు, మమ్మల్ని గుళ్ళలోకి రానివ్వట్లేదు. నేను మమ్మల్ని గుళ్ళలోకి ఎందుకు రానివ్వరు? ఇంకా కూడా చాలా ఈ సైదాపురం మండలంలో కూడా ఈ కుల వివక్షత కొనసాగుతుందని మాకు అర్థమవుతుంది. చాలా ఊళ్ళలో ఇంకా కూడా గుళ్ళలోకి రానివ్వట్లేదు చాలా మంది, అది చాలా మంది తెలియట్లేదు. కాబట్టి వీటన్నిటికీ సమాధానంగా మేము అడిగేది ఒకే ఒక డిమాండ్, ప్రజెంట్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించినటువంటి, నేషనల్గా కామెంట్ చేసినటువంటి అమిత్ షా గారు వెంటనే తన యొక్క వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం ఈ మన సైదాపురం మండల దళిత బహుజన ఐక్య ఐక్యవేదిక ద్వారా. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్.
గత రెండు రోజుల క్రితం భారత పార్లమెంటులో బీజేపీ సీనియర్ నాయకులు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గురించి వ్యంగ్య వ్యాఖ్యలు చేశారు. అంబేద్కర్ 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 అన్నది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎన్నిసార్లు ఒక దేవుణ్ణి కానీ స్మరించుకుంటే వాళ్ళు మోక్షానికి వెళ్తారు, స్వర్గానికి వెళ్తారని దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఎందుకోసమంటే భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలన అనంతరము భారతదేశానికి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు ఈ దేశానికి ఏ విధంగా పాలనా విధానం సాగాలి అని అందరూ తలబట్టి కూర్చున్న రోజుల్లో తలపైకెత్తి భారత రాజ్యాంగాన్ని నేను రాస్తానని చెప్పి రెండు సంవత్సరాల పద్దెనిమిది నెలల పద్దెనిమిది రోజులు పనిచేసి తన భారత రాజ్యాంగాన్ని రచించారు, ఎంతో త్యాగం చేసి. ఆ రాజ్యాంగం ఫలితంగానే ఈరోజు మోదీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, నేను కావచ్చు, నువ్వు కావచ్చు, సమానంగా చట్టసభల్లో కూర్చునే అవకాశం దొరికింది. కాబట్టి ఈ భారత రాజ్యాంగం అంత పవిత్రమైనది. ప్రపంచ దేశాలే చేతులెత్తి నమస్కరిస్తున్నారు. ఇలాంటి భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ని అవమానించడం అంటే భారత రాజ్యాంగాన్ని కూడా అవమానించినట్టే. అందుకని దీన్ని సైదాపూర్ మండలంలోని దళిత బహుజనులందరినీ తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఈ అమిత్ షా గారి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతూ మేము డిమాండ్ చేస్తున్నాం.
A R Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.